పార్వతీపురం కేంద్రంలో బైపాస్ రోడ్డుపై టిడిపి పార్టీ నూతన కార్యాలయంను పార్వతీపురం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర ఆధ్వర్యంలో ప్రారంభించారు.
నిరూపించలేకపోయారు. ఇది చాలా అన్యాయం అని చెప్పి తెలుగు ప్రజలైనటువంటి తెలంగాణ ప్రజలు కూడా మొన్న ఎన్నికల్లో వాళ్ళ ప్రతాపాన్ని చూపించినటువంటి పరిస్థితి మనం చూసాం. అది చంద్రబాబు నాయుడు గారికి ఉండేటటువంటి మరి గొప్పతనం, ఆయనకు ఉండేటటువంటి పనితనం. ఆ సందర్భంలో మరి ఈయన ప్రశాంత్ కిషోర్ ఒక వ్యూహకర్తగా ఆయన కొన్ని చేసి ఉన్నారు కాబట్టి ప్రజలకు ఉపయోగపడినాయి కాబట్టి మరి వీళ్ళు చేయటం లేదు అని చెప్పి వాళ్ళ నుంచి దూరం అయిపోయి ఆంధ్రప్రదేశ్ మళ్ళీ గాడిలో పడాలన్నా, అభివృద్ధి పదంలోకి ముందు వెళ్ళాలన్నా నా సహాయాన్ని సహకారాన్ని నేను ఇచ్చినటువంటి కూడా బాగుంటాయేమో చూడండి అని చెప్పి మనం ఇదంతా ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం ఎవరు ఏ సలహాలు ఇచ్చినా తీసుకుంటూ ముందుకు వెళ్ళటానికి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ముందుంటుంది. అదేవిధంగా చంద్రుడికి ఒక నూలు పోగులాగా ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి సలహాలను కూడా తీసుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగించుకుందాము అనేటటువంటిది తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆలోచించిందని చెప్పి మీకు నేను మనవి చేస్తాను.
పార్వతీపురం హెడ్ క్వార్టర్స్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఓపెనింగ్ సెరమనీ జరుగుతుంది. అయితే మా ఆహ్వానం మన్నించి మా గురువు గారు, పొలిటికల్ గురువు గారు ఎవరినైతే చూసి నేను రాజకీయాలు రావాలనుకున్నామో ఆయనే సాక్షాత్తు వస్తూ ఈరోజు పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం నాకు ఈరోజు ఖచ్చితంగా నా డైరీలో గుర్తుపెట్టుకునే రోజు ఏదైనా ఉందంటే మా పొలిటికల్ గురుగారు రావడం, ఆయన చేతుల మీదుగా కార్యాలయం ఓపెన్ చేయడం నేను ఎంతో అదృష్టవంతునిగా ఫీల్ అవుతున్నాను. అలాగే నా సోదర సమానులు ఎప్పుడు కూడా అన్నలాగా ముందు నడిపిస్తూ నాకు ప్రతిదీ రాజకీయాలు నేర్పుతూ ఎలా మాట్లాడాలి, ఏం చేయాలని చెప్తున్న మన బొబ్బిలి మహారాజ్ గారు, బేబీ నాయన గారు కూడా రావడం చాలా చాలా సంతోషమైన కార్యక్రమం ఇది. అలాగే దీంతో పాటు మిగతా వచ్చిన ఎప్పుడు కూడా అక్క అని పిలుస్తూ, తమ్ముడు అని పిలుస్తూ ఆప్యాయతగా పలకరిస్తున్న మా సంధ్యాన అక్కకు కానీ, అలాగే మా అన్నగారు అయిన శ్రావణ్ గారికి కానీ, అలాగే ఎప్పుడు కూడా నా సోదరి సమానులు సోదరి సమానులైన జయకృష్ణ గారికి, అలాగే జగదీశ్వర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పార్టీ కార్యాలయం హెడ్ క్వార్టర్స్లో ఉండడం అని హైకమాండ్ చెప్పడం, దానికి తగ్గట్టుగా కార్యాలయం చూడడం, అయితే కార్యాలయం కూడా దొరకడం, అన్నీ కూడా.